తెలియదు చాలామందికి. ఇప్పుడు ట్రెజర్ నేను ఉన్నప్పుడే ఇరవై ఐదు వందలు సరిపోతలేవు సార్, వీళ్ళకి పెంచాలని మళ్ళీ ఒక ఐదు వందలు వీళ్ళకు గవర్నమెంట్ వాళ్ళకి ఏ విధంగా అయితే వస్తూ ఉన్నాయో మళ్ళీ ఒక ఫార్టీ పర్సెంట్ వీళ్ళకి అది పెంచి మళ్ళీ ఇవాళ ముప్పై వేల రూపాయలు వాళ్ళకు ట్రెజర్ ద్వారా వచ్చేటట్టు చేసింది రసమయి బాలకిషను.
ఓకే.
నేను రాకముందే జీవో ఉంటుంది, నువ్వు కూడా తెప్పించుకొని చూడొచ్చు దీనిలో.
సో
కొంతమంది ఏమంటారంటే ఏ కాంగ్రెస్ రాగానే ఇట్లా ఇచ్చింది, మీరు ఇచ్చింది కాదరా నాయన, ఆల్రెడీ ఫైనాన్స్ ప్రకటన కాదు, ఫైనాన్స్ క్లియరెన్స్లో ఉన్నది, అన్నీ అడిపోయి ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది.
అది అంతకు ముందే ప్రకటన జరిగింది, ఉంది ఉంది.
ఎలక్షన్లో కోడ్ ఉన్నది కాబట్టి ఆపిర్రు, ఎలక్షన్లో అయిపోయిన తర్వాత క్లియర్ అయిపోయి శాలరీస్ వచ్చినాయి.
అవును.
ఇంకా అది అంతవరకే ఉంటుంది. ఎందుకంటే దాని పరిధి గంతే, దీని పరిధి గంతే.
అంటే ఇప్పుడు బయటనా చాలా సగానికి ఎక్కువ అర్హులు ఉన్నారు.
ఎవరు నేను నేను ఏం చెప్తాను ఇప్పుడు నీకు ఇంత కులం చెప్పిన అందరూ ఉన్నారు.
రసమయేమో తనకి ఇష్టం వచ్చిన వాళ్ళకే ఇచ్చుకున్నాడు.
ఇప్పుడు మన ఒకటి పెట్టినారు, ఈ మొత్తం ఈ పట్నం వచ్చిన ప్రతిభాతలు కొంతమంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళ పేరు చెప్పుకొని సాటుకు పాటలు రాసుకొని బతకడు కొంతమంది ఉన్నారు.
అవును,
ఉద్యోగాలు ఎవరికి రాలు, అరువులు అరువులు గారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఫస్ట్ రిక్రూట్ చేసినటువంటి ఉద్యోగాలు ప్రభుత్వము రద్దు చేసింది. రెండవసారి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎవడైతే ఉద్యోగం రాలేదని వీళ్ళందరూ ఇప్పుడు బయట మాట్లాడేటోళ్ళు అందరూ ఇంటర్వ్యూ పోయారు కదా, ఆ ఇంటర్వ్యూలు ఆడిషన్కి పోయారు, ఇంటర్వ్యూలు చేసారు.
ఆడిషన్.
ఎవరు? Nandini Siddhareddy, Vanaja madam, Suryaprabha madam, vice chancellor. దీనికి ఒక కమిటీ చేసింది గవర్నమెంట్. వీళ్ళని ఇంటర్వ్యూ చేయరంటే వీళ్ళు పోయి పాటలు పాడారు అందరు. ఇప్పుడు వీళ్ళు సెలెక్ట్ అయిపోయారు.
అవును
ఇప్పుడు కొంతమంది కొంతమంది కొత్త వాళ్ళు కూడా నలభై యాభై మందికి వచ్చి వీళ్ళు సెలెక్ట్ కాలేదు. ఇలా అరువులేరి, సెలెక్ట్ అయినోడు అరువుడా, రాలేదని మాట్లాడేటోడు అరువుడా? మన గ్రూప్ వన్ గ్రూప్ టూ రాశారు, పాస్ అయినోనికి వచ్చింది, పాస్ కానోనికి రాలే. మరి పాస్ అయిన వాళ్ళు అంతా ఉత్తగా ఫైవ్ రోల్తో చేసుకొని వచ్చారు, మాకు ఇవ్వలేదంటే నడుతుందా?
అవును
మీరు కూడా పోయారు కదా ఇంటర్వ్యూకు. ఆహా, నేను సూటిగా అడుగుతున్నా, మీరు కూడా ఇంటర్వ్యూకి పోయారు కదా, అప్పుడు రసమై లేడు కదా, మరి మీకెందుకు రాలేదు?
అవును, లేడు.
నంబర్ వన్ అంటే మీరు అనర్హులు, వాళ్ళు కాదు. నేను ఇంకోటి చెప్తున్నా, సారథిలో అద్భుతమైనటువంటి కళాకారులు ఉన్నారు. ఎవర్రా అనేది యశ్పాల్ ఎలిజిబుల్ కాదా, అభినయ సీన్ కాదా, మిట్టపల్లి సురేందర్ కాదా? నువ్వు ఎంతంత పిల్లలు తెలుసా, అరుణోదయగా పద్మక వాళ్ళు ఉంటారు, గా పద్మక వాళ్ళు ఉంటారు, గాడొక జానకమ్మ అని ఉంటుంది, ఈ వసంత ఉంటుంది, గా కర్ణ ఉంటారు. వీళ్ళందరూ కూడా జీవితం అంతా త్యాగం చేసుకొని వాళ్ళు న్యూడెమెక్స్లో పనిచేసి, అరుణోదయలో పనిచేసి, నేను జానకి అని ఉంటుంది ఒక అమ్మాయి, అన్నలలో పోయింది. నాకు వచ్చినప్పుడు ఇట్లా ఫోటో చూపి సంటి గుడ్డుని ఎత్తుకొని వచ్చింది, అన్న నేను జననాట్య మండలి పాడినన్నా, కానీ నేను మీ దాంట్లో పాడలేదన్నా, నేను అడవుల్లో పాటలు పాడినన్నా అంటే ఆ అమ్మాయిని పిలిచి ఉద్యోగం ఇచ్చిన మనం తీసుకుపోమా పో, తెలంగాణ వచ్చింది మీలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి అమ్మాయికి జాబ్ ఇచ్చిన. నువ్వు ఇంటర్వ్యూ కూడా ఏ అమ్మాయిని ఎప్పుడు పిలిచి నీకు నంబర్ కూడా ఇస్తా అంటే నీకేం చెప్తా.
తప్పకుండా.
ఇట్లాంటి అనేక మంది పిల్లల్ని గుర్తుపెట్టుకొని అద్భుతంగా ఇచ్చినాం. ఇలా వాళ్ళ అరువులు గారు ఎవరు అరువులు, శాతగానోడు అరువుడు కాదు, అరువులందరూ ఉన్నారు. ఆ పిల్ల చూడు, ఆ మౌనిక వాలేదా, పుష్ప సినిమాలో పాట వాలేదా, ఎంత ఎంత దుమ్ము వాడింది.
అవును, పాడింది.
శంకర్బాబు లేడు లేడా పాట?
ఎంత ఎంతమంది పాటలు ఇప్పుడు సందీప్ పాడడా, ప్రసాద్ రాస్తలేడా, మీరే పెద్ద మీ మీరే ఉన్నారా?
నిన్న రీసెంట్గా వాడింది.
వీళ్ళందరూ అర్హులే కదా. ఆ అర్హులకు వస్తే మరి వీళ్ళే కదా మాట్లాడేది.
అవును,
అంటే మీకు ఉద్యోగాలు రాకపోతే వీళ్ళు అర్హులా? చా చాలా చాలామంది ఉన్నారు పెద్ద పెద్ద కళాకారులే. గంగా అర్హురాలు కాదా? నేను మేము సూటిగా అడుగుతా ఉన్నా. ఆ లావణ్య ఉన్నది, సునీత, జంగిరెడ్డి, వీళ్ళందరూ ఇక్కడికి అసలు బయట ఆర్టిస్ట్ ఎక్కడ లేడు.
వాళ్ళు అర్హులైన వాళ్ళ గురించి అంటలేరన్నా.
అసలు నీకేం చెప్తున్నా, ఇప్పుడు మొన్న ఏమన్నాడు జయరాజు గారు, బంజరు దొడ్డిలకు పోయినట్టు పోయిర్రు అన్నాడు. అంతకుముందు ఏమో నూట యాభై మంది అర్హులు అన్నాడు. మరి వెయ్యి మందికి ఏమని ఎట్లా అడుగుతున్నావే? నువ్వే అంటున్నావు కదా నూట యాభై మందే ఉన్నారు అంటున్నావు కదా. బంజేరు దొడ్డి అని పోల్చిండే ఓ కవి, ఒక ప్రజాకవి. నా పొట్ట కుట్లు పడితే, నా రక్తం కారితే, కరీన రక్తం అంతా కడువల్ల నింపుకొని కల్లాని అమ్మిరి కొడుకో అని ఆయన రక్తం తీసుకుపోయి తెలంగాణ అమ్ముకొని తాగుతుర్రు అన్నంత గొప్ప భావన కలిగినటువంటి మాట్లాడినటువంటి ఒక ప్రజాకవి ఆ వేదిక మీదే మాట్లాడు. సారథిలో బంజేరు దొడ్లు తోలినట్టు తోలిర్రట. బంజేరు దొడ్డి అంటే ఏంది? పశువులను కట్టేసాడు, దొంగ పశువులను కట్టించాడు.
అదే దొంగ చేనులో పడితే తీసి.
నువ్వు నువ్వు పోవచ్చునా నీ పాటను జయరాజు అన్న అని చెప్పేసి శీలలో నీళ్ళు లేవని ఇది మా జయరాజు అన్న పాటని గొంతులెత్తినటువంటి సాంస్కృతిక సారథి కళాకారుల పట్ల నువ్వు అట్లా మాట్లాడవచ్చునా? నేను అడుగుతా ఉన్నా బంజేరు దొడ్డ, మరి అది బంజేరు దొడ్డికి మరి ఇవాళ ఎవరిని కాపలా పెట్టిర్రు? నేను అడుగుతున్నా, బంజేరు దొడ్డికి ఎవరిని కాపలా పెట్టిర్రు?
అవును,
ఇట్లాంటి అంటే ఓర్వలేని వాళ్ళు. ఇలా సారథి మీద ఎవడైతే మాట్లాడుతూ ఉన్నాడో చేతగానోడు మాట్లాడుతూ ఉన్నాడు. అద్భుతమైన ప్రతిభ కలిగిన కళాకారులే, ఎంత గొప్ప మనుషులే. మనిషి చచ్చిపోతే మా కుటుంబ సభ్యులు అని చెప్పేసి మనిషికి వెయ్యి రూపాయలు వేసుకొని ఐదు లక్షల రూపాయలు ఇంటికాడ అప్పచెప్పిన గొప్ప మనసున్న కళాకారులు, సాంస్కృతిక సారథి కళాకారులు. ఎవలా ఒలాల వాణి బతుకమ్మ పాట పాడితే నీ అమ్మ ప్రపంచం అంతా పులకించిపోయింది. ఆమె పాట గల్లు గల్లున గాజులని ఒలాల వాని పాట పాడితే ప్రపంచం పులకించిపోయింది. ఎవరికి సాటిరా ఉత్తరా? ఎవడెవడ మాట్లాడిండో ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, రండిరా ఈ సారథి కళకు మీ ఇష్టం నుంచి ఎన్నుకోండి. చలో ఏ వేదిక మీద పోటీ పెడతావో పెట్టు, ఎవడెవడో తేలిపోతుంది.
మీకు నచ్చిన వాళ్ళకే ఇచ్చినారు అనేది
నాకు నాకు అందరు నచ్చు, ప్రపంచంలో కళాకారులు అందరూ కూడా నచ్చారు.
కాదన్నా. ఇప్పుడు నాకు క్లియర్గా సారథి కళాకారులే చెప్పిర్రు.
నాకు నచ్చనోడు ఎవడు? నేనేం చెప్తాను, అదే నేను నీకు చెప్తాను. నేను ఏం చెప్తున్నా, నాకు నచ్చుడేంది, ప్రజలకు నచ్చినోడు, ప్రజలు మెచ్చిన వాళ్ళు, పాటలు పాడినాడు అందరు నా వాళ్ళే.
నీ దగ్గరోళ్ళు, నీ అనునయులు.
నేను నీకు అందరు నా వాళ్ళే. నాకు కానోడు ఎవడు ఉన్నాడు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఈ పలానోడు నీ వాడు కాదని నువ్వు నాకు చెప్పురా. మళ్ళీ అందరు నా వాళ్ళ. నేను ధూమ్ధాం పెట్టినాక వేలాది మంది నీ అమ్మ తల్లి కోడిలాగా పిల్లల్ని వేసుకొని రసమై బాలకృష్ణుడు ధూమ్ధాం చేసిండు. అందరు నా వాళ్ళే, నా కానోడు ఎవరు లేడు. కాదంటే ఐదు వందల ఎనభై మంది ఉన్నారు, ఐదు వందల ఎనభై మందికి మనం ఇచ్చినాము. ఇప్పుడు ఆడ కూడా ఎవరు లేడు. కిషోర్ గానికి ఇయ్యలేదా? నేను అడుగుతాను, ఇయ్యలేదా ఉద్యోగం అంటున్నా. ఈ దర్వేలే అనేటోడు మీరు మాట్లాడుతూ ఉంటాడు. ఆడేనాడు ధూమ్ధాం వేదిక మీద నువ్వు చూసినావా? ఆడు ఉస్మానియా నేను ఉస్మానియా సూర్యుడు అంటాడు, కానక కానక ఓడు అంటాడు చూడు. వెనకటికి ఏదో ఆ పృథ్వీ పుణ్యాన మా పృథ్వీరాజ్ పుణ్యాన ఓ పాట రాయించుకున్నాడు. అరే నువ్వు ఉస్మానియా క్యాంపస్ బాగా వెళ్తుంది, మిట్టపల్లి సురేందరు ఒకరా ఇతర పాటలు రాసిండు, రాతి బొమ్మలలో రాసినాడు, నీ అబ్బాయి క్రెడిబుల్ అంతా వాళ్ళకే పోతుంది, యశ్పాలు వీరులారా రాసిండు, నువ్వు మొదలు పెట్టా అంటే పృథ్వీ అన్న పృథ్వీరాజు వాళ్ళు అక్కడ కూర్చుండ పెట్టుకొని వీరులారా వందనమని రాసి నువ్వే వాడుకున్నావు. అప్పటిదాకా వాడి వాడుకున్నాడు. మేము పెద్దగా నేను ఏం నేను కాదని నేను అనట్లేదు, నీలాగా చాలా ఉన్నాయి.
సార్ అది కూడా కాంట్రిబ్యూషనే కదా నాకు.
కానీ అట్లాంటి వాడు కూడా వచ్చి ఇట్లాంటి వాళ్ళని రెచ్చగొట్టి నువ్వు ఇది నేను అది అని నేనేమంటానా, నేను నా మీద మాట అన్నా అని గుర్తుపెట్టుకో.
నీ మీద మాట్లాడిరన్నా ఇప్పుడు?
నా లక్ష్యం నెరవేరిందే, గుర్తుపెట్టుకో. ఏనుగు పోతే కుక్కలు మస్తు మరుగుతూ ఉంటాయి, కానీ ఏనుగు నడక ఆగిందనుకో కుక్కలను చూసి ఇక్కడే ఆగిపోతూ ఉంటాయి.
అవును.
ప్రతిభ గలవాడు, కొట్లాడే శక్తివంతుడు ఎప్పుడు కూడా చిల్లర మాటలు మాట్లాడు. నేను ఐదు వందల ఎనభై మందికి మేము ఉద్యోగాలు ఇచ్చినాం మా గవర్నమెంట్లో.
ఓకే.
కొంతమంది కవులను ప్రతి సంవత్సరం కాళోజీ పురస్కారంతో సన్మానిస్తూ ఉన్నాం. అవతరణ దినోత్సవం రోజున సత్కరించినాం. నీ గవర్నమెంట్ మారింది, మీరు వత్తాసు వాళ్ళతో ఒక వెయ్యి మందికి ఇప్పియండి, తప్పే ఉన్నది, వెయ్యి మందికి ఇప్పియండి. ఇప్పుడు మొన్న మీరు కళాకారులను కవులకు కోటి రూపాయలు, మూడు వందల గజాలు కోటి రూపాయలు అని మాట్లాడినావు కదా, నేను అడుగుతా ఉన్నా, ఎవలే ఎవరు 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 సెలెక్ట్ చేసిరు ఎవరు?
అవును.
నేనేం అడుగుతున్నా అంటే, నేను కవిని కాదు, నేను నేను రాజకీయ నాయకుడిని, నువ్వు నన్ను గుర్తించాల్సిన అవసరం లేదు.
లేదు,
నా దృష్టిలో ఒక తెలంగాణ ద్రోహి చేతిలో ఇలా ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. తెలంగాణ ఉద్యమకారుల మీద అందరూ ఒకవైపు ఉంటే వంట చూడు ఊరంతా ఒక దిక్కుంటే ఊసుగంలోడు ఇంకో దిక్కున్నట్టు చంద్రబాబు నాయుడు పసుపు రంగు పార్టీ పెట్టుకొని ఒక సమైక్యవాది కరడు కట్టినటువంటి చంద్రబాబు నాయుడు పార్టీలో ఆయన కండు వేసుకొని చంద్రబాబు నాయుడు వెనుక కూర్చుని పెట్టుకొని తెలంగాణ ప్రజల మీద తుపాకీ పెడతా అని చెప్పేసి తుపాకీ తీసుకొని కరీంనగర్ జిల్లాకు బయలుదేరినటువంటి ఒక తెలంగాణ ద్రోహి చేతిలో ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. అట్లాంటి ద్రోహి రసమై బాలకిషన్కు వెలగట్టి నేను అవార్డు అడుగుతాడా? నేను ఎవరిరా నువ్వు? నీ అవ్వ ప్రజలైనా అవార్డు రెండుసార్లు నేను నేను నువ్వు ఒకటి రమేష్ అనాలే, నువ్వు నా గురించి అని అంటలే నేను, ఆ సరే నేను అది వేరు, కానీ ఇక్కడ నువ్వు పాలకునివి, ఇక నువ్వు పెట్టుకున్నావయా.
అంటే అప్పుడు వాళ్ళ పంతాలో ఉన్నారు. ఇప్పుడు టీడీపీలని కేసీఆర్ కూడా కలుపుకున్నాడు కదా,
మేమేమంటున్నామని అంటే నువ్వు అవార్డు కోసమో రాలేదానికి ఇవన్నీ నాకెందుకే, నీ అమ్మ రెండు సార్లు ఎమ్మెల్యే నేనే ఇట్లా కోట్లు ఖర్చు పెట్టినాను, నాకు నేను నా ఇష్యూ కాదు. దయచేసి కొంతమంది ఇలా మాట్లా కాదు నాకు చిచ్చి చి నేనే చిచ్చి చి నేను ఏమంటున్నా అడిగితే వాళ్ళ ఇప్పుడు కొంతమంది ఉండొచ్చు, అరే రసమయి కూడా ఉన్నాడు కదా అంటే రసమయి ఇప్పుడు నందిని సిద్ధారెడ్డికి ఇచ్చినాడు.
నువ్వు అడగలేదు, నీకు రావాలని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
నందిని సిద్ధారెడ్డి ఏమన్నాడు, నాకెందుకయ్యా, నేను ఎట్లా తీసుకుంటానయా, ఏం నడుస్తూ ఉన్నది, నేను ఎట్లా తీసుకుంటా, ఆ లగిడిచెర్ల గిరిజనులకు సంఖ్యలు వేసినందుకు నీ అవార్డు తీసుకోవాలా నేను, దిలాస్పూర్లో రైతులు తిరుగుబాటు చేసినందుకు ఇవ్వాలనా, ఇలా మళ్ళీ ఆత్మహత్యలు అయినందుకు నేను తీసుకోవాలా, ఎన్కౌంటర్లు చేసుకున్నందుకు నీ నేను తీసుకొని నీ ఇంట్లో పెట్టుకోవాలా నేను, నాకెందుకు అన్నాడు. ప్రజాకవి, ఆ గైన ప్రజాకవి నాకెందుకు అన్నాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను బేరేజ్ వేసుకొని నాకెందుకు అని చెప్పినాడు. నేను నేను కూడా గదే బాపతి కదా, నాకు గురించి అని కాదు.
ఓకే.
నువ్వు ఇచ్చుకున్నావే. ఇప్పుడు అక్కడ పోయి మాట్లాడేవాళ్ళు చాలామంది మాట్లాడుకున్నారు. నువ్వు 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 ఎట్లా ఏ కులమానంగా తీసుకున్నావు? నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఇప్పుడు తప్పులేదు, ఈ తొమ్మిది మంది గారు కాకుండా నువ్వు మేము ఐదు వందల ఎనభై మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చినాం కదా, నువ్వు ఒక వంద మంది కవులకు కవులు ఉన్నారు కదా. ఇప్పుడు ఎప్పుడు మీరే కాదు కదనే, ఇంకా ఇంకా ఎన్ని రోజులు చెప్పుకుంటారు మా తాతలు నేతిలు దాగిరు మేము మూతులు నాగుతున్నామని ఎన్ని రోజులు చెప్పుకుంటారా?
అవును,
మేము సీనియర్లు ఏ ఏమున్నది మీ దగ్గర? ఏ ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా కన్నా అక్కడ పెద్ద పాట రాసిరా మీరేమన్నా? నేను అడుగుతా ఉన్నా సూటిగా, ఉండు పైలంగుండు అమ్మమాయ అమ్మ అని జీవితాన్ని ఆవిష్కరించినటువంటి కొదాడి సీన్ కన్నా పెద్ద గొప్పలా మీరు? వీరులారా వీర వనితలారా కన్నా గొప్పలా? వాడు కొట్టురో కొట్టు డిప్పుల మీద రాతి బొమ్మలను కొలువలు చూసిన మిట్టపల్లి కన్నా కూడా మీరు పెద్ద గొప్పలా? నేను అడుగుతున్నా విద్యార్థులు వీరులారా పెట్టు వీళ్ళందరికీ కూడా సోమన కన్నా మీరు పెద్ద పెద్ద తుడుం కల్లా, దయానర్సింగ్ కన్నా మీరు పెద్ద రచయితలా? ఏమున్నాయి మీ పాటలు, మీ కంట్రిబ్యూషన్ తెలంగాణ కోసం సూటిగా రాసిన నీ పాట చెప్పని ఒకళ్ళు నేను అడుగుతా ఉన్నా. ఎలా కవులు ఏమంటారు అంటే ఓ మేమిది ఇవ్వలే మీరు అశోక్ అన్న కంట్రిబ్యూషన్ ఏముంది దీనిలో? నేను అడుగుతా ఉన్నాడు తెలంగాణ ఉద్యమంలో ఏముంది?
ఎందుకు లేదు, మీరే కదా ఫస్ట్ క్యాసెట్ చేసి.
తీసుకునే క్యాసెట్ ఒక పాట రాసినావు, నీకన్నా ఎక్కువ పిల్లలు ఉన్నారు కదా.
ఇప్పుడు గుంటూరు జిల్లాలో మీరు
నేను నేనేమంటున్నా దయచేసి నువ్వు వాళ్ళకి ఇవ్వడంలో తప్పులేదు, కానీ మేమే ప్రముఖ ప్రజాకౌలం ఇక్కడికి అని మీరెవరు అంటున్నా నేను. మీకన్నా గొప్పగా రాసిన పిల్లలు వందల వేల మంది ఉన్నారు. నేను వాళ్ళకందరికీ ఇప్పుడు నేనేం నువ్వు అన్నవా ఐదు వందల ఎనభై మందికి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యోగమో మంచి వచ్చాడో ఇచ్చారు, మా పిల్లలు బతుకుతున్నారు, వాళ్ళంతా వాళ్ళు పాపం బతుకుతున్నారు. కానీ నీదేదా అంటున్నా, ఒక వెయ్యి ఉద్యోగాలు ఇచ్చి ఒక వంద మందికి అవార్డులు ఇయ్యి. నేను అడుగుతున్నా వంద మందికి ఇయ్యి, దానికోసం కొట్లాడురి, దానికోసం మాట్లాడురి. కానీ ఇక మేమే అని ఒక ఆయన అంటాడు, ఒక పెద్ద ఏయ్ నేను బిచ్చమేస్తున్నా, నేను ఇది నేను అది. ఎవరు బిచ్చమాడుకుంటారు, ఎవరు పాడుతున్నారు, మీరు ఎవరు, మీరు ఏం మాట్లాడుతున్నారు?
అయ్యో వాళ్ళు మీకు చెప్తలేరు కదన్నా.
నేను నేనేం చెప్తున్నా, ఎవ ఎవడు బిచ్చం ఆడుకుంటున్నాడు?